నేను హీమోఫీలియా సొసైటీ విశాఖపట్నానికి ప్రెసిడెంట్ నేను. నా పేరు డాక్టర్ చంద్రశేఖర్. ఇవాళ రోజున హీమోఫీలియా సొసైటీ సభ్యులందరూ కూడా ఒక ప్రత్యేక కార్యక్రమానికి వచ్చారు. హీమోఫీలియా అనేటువంటిది ఒక పుట్టుకతోటే ఉన్నటువంటి జన్యు సంబంధమైనటువంటి వ్యాధి. అందులో పుట్టిన మగపిల్లలందరికీ కూడా ఆ జబ్బు ఉన్న వాళ్ళకి దానంతటదే కండరాల్లో రక్తం కారటం, జాయింట్లలో రక్తం కారటం, దాని తర్వాత పడిపోతే రక్తం గడ్డ కట్టకపోవటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. దానికి కారణం ఫ్యాక్టర్ 8 అనేటువంటిది లేకపోవడం. ఆ ఫ్యాక్టర్ 8 లేని దానికి ఫ్యాక్టర్ 8 మనిషి రక్తంలోంచి ఫ్యాక్టర్ 8ని తీసి పౌడర్ చేసి దాన్ని ఇస్తారన్నమాట. ఆ పౌడరు ఫ్యాక్టర్ 8 ఇస్తేనే ఆ బ్లీడింగ్ తగ్గి క్లాటింగ్ మెకానిజం వచ్చి వాళ్ళ బాధ తగ్గుతుంది. ఇలాంటి ఫ్యాక్టర్ని మనకి ఇంటాస్ కంపెనీ వాళ్ళు ఇవాళ డొనేషన్ కింద ప్రతి మనిషికి కూడా 1000 యూనిట్లు చొప్పున ఇస్తున్నారు. అంటే ఒక్కొక్క వైల్ ఖరీదు 10,000 రూపాయలు అవుతుంది. అలాగా 125 మందికి ఇస్తున్నారు. వాళ్ళ పెద్ద మనసుకి మనం తప్పకుండా కృతజ్ఞతలు చెప్పాలి. ఇదేంటంటే ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా బ్లీడ్ అవుతే ఆ బ్లీడింగ్ ఆపడానికి ఈ ఫ్యాక్టర్ ఇమీడియట్గా పనికొస్తుంది. తర్వాత వాళ్ళ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా జనానికి ఉపయోగకరమైనటువంటిది.
ఇంకా అఫీషియల్గా వంశీ గారు.
వంశీ గారు ఈ ఇంటాస్ కంపెనీ డొనేషన్ క్యాంప్లో మా పిల్లలందరినీ ఆశీర్వదించి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా చూస్తానని, దాని తర్వాత కేజీహెచ్లో వెంటనే ఫ్యాక్టర్ సప్లై ఇచ్చేలా చూస్తానని, ప్రత్యేక ట్రీట్మెంట్కి బెడ్స్ అవి అరేంజ్ చేస్తానని ఆయన చెప్పి మాకు ధైర్యం కలగజేశారు. వారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలు.
Thank you sir.
Injection చేస్తే ఆ బ్లీడింగ్ అనేది ఆగుతుంది, మన కుళాయిలోంచి నీళ్లు వచ్చినట్టుగా అనమాట. అంటే దాన్ని ఆపాలంటే వెంటనే చేయాలి. కానీ ఇది అంత హిమోఫిలియా గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. అందువల్ల ఒక స్పెషల్ వార్డు కనుక పెట్టినట్లయితే, ధైర్యంగా ఫలానా చోట ఉంది అని ఎవరైనా సరే అక్కడికి వెళ్ళడానికి వీలు వస్తుంది. సో ఎమ్మెల్యే గారిని కోరింది ఏంటంటే ఒక వార్డు మనకి ఏర్పాటు చేయమని కోరుతున్న ఈ వినతి పత్రం ద్వారా.
రెండోది పెన్షన్. ఏడాది క్రితం, 2 ఏళ్ల క్రితం నుంచి పెన్షన్ వస్తుంది 10,000 రూపాయలు చొప్పున. మొదట్లో అందరికీ ఇచ్చారు. తర్వాత 300 యూనిట్లు కరెంటు దాటిందని, ఇట్లాగే ఒక ఫ్లాట్ ఉందని, ఇవి తల్లిదండ్రుల పేరుతో ఉంటున్నాయి. 300 యూనిట్లు కరెంటు కూడా, కరెంటు బిల్లు కూడా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ పేరుతో ఉంటుంది, పేషెంట్ల పేరుతో ఉండదు. అందువల్ల వీళ్ళకి తీసేస్తారు. అటువంటి కారణాలు ఏమీ చూపించకుండా హిమోఫీలియా ఉండడమే ఒక బాధాకరమైన పరిస్థితి. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా అన్కండిషనల్గా అందరికీ కూడా పెన్షన్లు ఇప్పించవలసిందిగా వారిని కోరుతున్నాం. ఇది రెండోది. మూడోది మనకి డిజేబిలిటీ సర్టిఫికేట్. హిమోఫీలియా అని 2016 పార్లమెంట్ చట్టం ఆమోదించింది డిజేబిలిటీ అని, కానీ సర్టిఫికేట్ మాత్రం ఇవ్వట్లేదు. కాబట్టి గవర్నమెంట్ నుంచి డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉన్నట్లయితే, కానీ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే 40% బెంచ్ మార్క్ డిజేబిలిటీ ఉండాలంటే కాలు వంకర, చెయ్యి వంకర ఇలా ఉన్నట్లయితే. కానీ హిమోఫీలియా అనేదే ఒక డిజేబిలిటీ, ఎందుకంటే రక్తం బయటకు కనపడదు, కాళ్ళు చేతులు బయటకు కనపడతాయి. ఇక్కడ అదే అంగవైకల్యం అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. రక్తం కూడా మన శరీరంలో ఒక భాగమే. సో అది క్లాట్ కానప్పుడు మరి అతను ఎక్కడ మంచం దిక్కలేడు, నడవలేడు, ఏ పని చేయలేడు. కాబట్టి ఇది వికలాంగులు దాని కిందే వస్తుంది. కాబట్టి వికలాంగుల సర్టిఫికేటు ఇప్పించవలసిందిగా స్టేట్ గవర్నమెంట్ని నేను ఎమ్మెల్యే గారి ద్వారా కోరుతున్నాను. ఇక నాలుగోది ల్యాబొరేటరీ. ఈ హిమోఫీలియా అనేది చాలామంది సఫర్ అవుతున్నారు, చాలామంది తెలియదు హిమోఫీలియా ఉందని. గ్రామాల్లో బ్లీడింగ్ డిజార్డర్తో ఎంతోమంది సఫర్ అవుతున్నారు. మాకు 20 ఏళ్ళు 25 ఏళ్ళు వచ్చిన వాళ్ళు మా దగ్గరికి వస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి టెస్టులు వెల్లూరు కానీ బొంబాయి కానీ వెళ్ళాలి, ఎందుకంటే చాలా సోఫిస్టికేటెడ్ ల్యాబొరేటరీ ఉంటే తప్ప ఈ టెస్టులు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే వాళ్ళు కనీసం 3,000, 4,000, 5,000 ఛార్జ్ చేస్తే కానీ మనకి వాళ్ళ రిపోర్ట్ రావట్లేదు. వచ్చిన తర్వాత కేజీహెచ్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఈ రిపోర్ట్ మాకు పనికిరాదు, ఇది పెన్షన్కి పనికిరాదు అని. అలాగే మన
లోపల వాళ్ళ ప్రయత్నం లేకుండానే కండరాల్లో రక్తం కారిపోయి జాయింట్లు డ్యామేజ్ అయిపోయి వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉంటారు. ఇప్పుడు మీరు వీళ్ళందరినీ చూసారంటే చాలామంది పెద్దవాళ్ళందరూ రామ్ చరణ్ ప్రభాసో అనుకుంటారు, కానీ వాళ్ళని నడవమంటే తెలుస్తుంది వాళ్ళ జాయింట్లన్నీ స్టిఫ్ అయిపోయి అలా నెమ్మదిగా నడుచుకుంటూ వస్తారు. ఇలాంటి పరిస్థితిని ప్రివెంట్ చేయాలంటే రెండే మార్గాలు. ఒకటి, ఎప్పుడైతే బ్లీడ్ అవుతారో అప్పుడు ఫ్యాక్టర్ 8 ఇవ్వటం. రెండోది, ఎప్పుడూ బ్లీడ్ అవ్వకుండా ఉండాలంటే వారానికి 2 సార్లు ఫ్యాక్టర్ ఇవ్వటం. పోనీ ఫ్యాక్టర్ ఏమన్నా తక్కువ ఖరీదా అంటే మనిషి రక్తం నుంచి తీస్తారు ముందు, దాని నుంచి తయారు చేసింది కాబట్టి దానికి ఖరీదు కూడా ఎక్కువ ఉంటుంది. ఒక యూనిట్ ఖరీదు 10 రూపాయలు అనుకుంటే యావరేజ్ని 1000 యూనిట్లు ఇవ్వాలి. అంటే మనం ఒక్కసారి ఒక ఇంజెక్షన్ ఇవ్వాలంటే 10,000 రూపాయలు అవుతుంది. అలాంటి ఇంజెక్షన్లు గత ప్రభుత్వం, అంత ముందు ప్రభుత్వం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి నుంచి ఇస్తూ వస్తున్నారు. ఇప్పుడు దొరుకుతున్నాయి. కానీ సఫిషియంట్ స్టాక్ ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఇంత ఖరీదైంది, స్టాక్ చేయటం కూడా కష్టం. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంది. అందుకని చెప్పి హాస్పిటల్స్లో ఇస్తున్నారు. కానీ తగినంత సరుకు ఉండదు. ఒకవేళ ఉన్నా ఇప్పుడు వస్తున్న సమస్య ఏంటంటే